రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై తారీఖు వరకు మిథున రాశి ఫలితాలు చెప్పుకుందాం కన్యా మిథునయోర్బుధహ ఈ రాశికి బుధుడు అధిపతి అంటే ఋశిర మూడు నాలుగు పాదాలు ఆర్ద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఒక పాదం కలిసి మిథున రాశి అవుతుంది మరి ఈ మిథున రాశి ఎట్లా వచ్చింది మృగశిర ఒకటి రెండు పాదాలు ఓ కాకి వే ఓ కాకి మృగశిర కాకి అనే అక్షరాలు కుఖంగచ్చ ఆర్ద్ర కే కోహాహి హాహి కే అనే అక్షరం ఈ తొమ్మిది అక్షరాలతోటి మిథున్ రాశి వచ్చింది ఈ మిథున్ రాశి ఫలితం ఎట్లా ఉందో చూద్దాం ఈ మిథున్ రాశికి కూడా రవి బుధుడు రవి శుక్రుడు ఇద్దరే బాగున్నారు మిగతా గ్రహాలు ఏవి బాగాలేవు అయితే ఇక్కడ విశేషమేమిటంటే సింహల గ్రహానికి అధిపతి రవి అటువంటి రవి సింహంలో ఉన్నాడు శుక్రుడు మాత్రం మరి కన్యలో ఉన్నాడు ఈ రెండు గ్రహాలే రవి శుక్రులు తప్పితే మిగతా ఆరు గ్రహాలు పూర్తిగా బాగాలేవు అందువల్ల ఈ రాశి సరిగా లేదు బాగా లేదు చాలా కష్టదాయకంగా ఉంది అని చెప్పడానికి బాగా అవకాశం కనబడుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి ఎందుకంటే నేనేది అనేది ఇప్పుడు కూడా ఎవరైనా సరే కష్టం వచ్చినప్పుడు దిగులు పడకూడదు కష్టం వచ్చినప్పుడు జాగ్రత్త పడాలి ఎట్లా ఉంటుంది జాగ్రత్త అనే దానికి అర్థం ఏంటంటే పచ్చడి వేసుకొని తింటే కూడా కడుపు నిన్న అన్నం తింటాం పంచపక్ష పరవాణాలు ఉండారనుకోండి అన్నీ తింటామంటే కొన్నే తింటాం కొన్ని మాత్రం పారేస్తాం ఈ పారేసే మొత్తం దండగే అదే ఒక్క పచ్చడితో తింటే పచ్చడిని వేసుకొని కడుపునిలా తింటాము పారేయకుండా తింటాము భద్రంగా తింటాము ఏమాత్రం పోగొట్టం నష్టం అనేది జరగదు అత్త జాగ్రత్త తినేదాంట్లో జాగ్రత్త పడాలి కట్టుకునే గుడ్డల్లో కూడా జాగ్రత్త పడాలి ప్రతి పనిలో కూడా జాగ్రత్త ఉండాలి కానీ ఇవాళ ఏమవుతుంది అంటే ఎప్పుడు కూడా జనం ఏం చేస్తున్నారంటే మనకంటే బాగా ఎక్కువగా ఉన్నవాడిని చూసి వాడిలాగా మనం ఎట్లా అవుతాము అంటే వాడిలాగా మనం కావాలి వాడికంటే గొప్పవాళ్ళం కావాలి అంటే ఎవరినా ఎవరికైనా ద్రోహం చేయాలి అధర్మమైన సంపాదన సంపాదించాలి అట్లా అయితేనే వాడికంటే మనం గొప్పవాళ్ళం అవుతాము అట్లా కాకుండా ధర్మంగా సంపాదించుకొని ధర్మంగా బతకాలి అంటే మాత్రం సరిగ్గా అన్ని ఖర్చులకి రావు ఓ దానికి వస్తే ఓ దానికి రావు అన్నిటికీ సమానంగా వాడుకోవాలంటే చాలా జాగ్రత్తగా ఒక బడ్జెట్ పెట్టుకోవాలి ఇంట్లో ఖర్చులకింత బుడ్డలకింత పిల్లల చదువుకింత మరి తర్వాత ఏదైనా వ్యాధులు వస్తే వాటికింత ఇట్లా రకరకాలైన బడ్జెట్లు వేసుకొని ఒక దాంట్లో ఎక్కువైనా ఓ దాంట్లో తక్కువ మిగిలిన జాగ్రత్తగా ఒక లెక్క ప్రకారం బతికితే మధ్య వాడు సరిగ్గా బతకగలుగుతాడు అట్లా బతకటమే కాకుండా మధ్య వాడు ఎట్లా ఆలోచించాలి మనకంటే తక్కువ వాడు మనకంటే కష్టపడేవాడు చూసి మనం బాగున్నామని సంతోషించాలి అట్లా సంతోషిస్తే మనం ఎప్పుడు బాగుంటాం కిందవాడిని చూసి సంతోషపడి మనం తింటూ పెడదాం పెడదామనుకుంటే మనం ఎప్పుడూ బాగుంటాం మనకంటే గొప్పవాళ్ళు చూసి వాడిలాగా ఎట్లా బాగుపడదామంటే ఎవరో కొంపలు ముంచాలి కొంపలు ముంచి పైకి రావాలి పాపం చేయాలి పాపం వల్ల మనం నష్టపడతాము మన పిల్లలు నష్టపడతారు కాబట్టి ఇప్పుడు కూడా నేను చాలా పూజలు చేస్తున్నానండి చాలామంది జాతకాలు చెబుతున్నారండి అన్ని జాతకాలు చెప్తున్నా నాకేం జరగట్లేదు ఇప్పుడు మీరు రెండు గ్రహాలే బాగున్నాయి తొమ్మిది గ్రహాల్లో ఏడు గ్రహాలు లేవు ఏమీ బాగాలేదని మీరు చెబుతున్నారు కదా నేనేం చేయాలని మీరు ఆలోచించద్దు ఎప్పుడు కూడా మనం ఏమి చేయాలి రోజు కూడా నీ ఇష్ట దైవాన్ని తలుచుకోవాలి ఇష్ట దైవాన్ని ఇంటి దేవుడు అంటారు మన వంశంలో కొన్ని తలాల నుంచి ఒక ఇంటి దేవుడు ఉంటాడు ఆ దేవుణ్ణి ఖచ్చితంగా పూజించాలి ఇంకో దేవుణ్ణి ద్వేషించకూడదు ఇంకో మతాన్ని ద్వేషించకూడదు మనం తింటూ ఒకరిగా పెట్టడం నేర్చుకోవాలి ఇట్లా ఉన్నట్లయితే మన దోషాలు కొంతవరకు పోతాయి తర్వాత ఏంటి గ్రహ దోషాలకు తగిన పూజలే కాక ఇంకా దేవతా పూజలు కొన్ని ఉన్నాయి ఇట్లాంటి దేవతా పూజలు చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మరి భాగవతంలో పోతన గారి భాగవతంలో చెప్పారు ఒకప్పుడు కొంతమంది జ్యోతిష్యం అబద్ధం జ్యోతిష్యం జరగదు అని కొంతమంది ఉన్నారు జ్యోతిష్యం కరెక్టే జ్యోతిష్యం జరిగేది కరెక్టే జ్యోతిష్యం ఉన్నది మాత్రం నిజము నాలుగు వేదాల్లో ఒక భాగము జ్యోతిష్యము అది మాత్రం నిశ్చయం కాబట్టి జ్యోతిష్యం కానీ సంగీతం కానీ ఇవన్నీ కూడా జ్యోతిష్యంలో భాగాలే ఇవాళ యుద్ధ విమానాల దగ్గర నుంచి తయారైంది వేమన్ వేదంలో ఒక భాగమే జ్యోతిష్యం ఒక భాగం జ్యోతిష్యంలో ఒక భాగం వేదంలో ఒక భాగం జ్యోతిష్యం అట్లాగే వేదంలో ఒక భాగం మరి వే సంగీతం ఇట్లా రకరకాలు ఉన్నాయి జ్యోతిష్యం మాత్రం కరెక్టే కానీ దాన్ని అవలంబించడం సరిగ్గా అవలంబించక జ్యోతిష్యం చెప్పింది చేసింది కాక ఏమవుతుంది మనం కానీ మన తల్లిదండ్రులు కానీ మన పిల్లలు కానీ చేసిన పాపం వల్ల మనం చాలా కష్టాలు పడుతూ ఉంటాం అందువల్ల మనం ఏమవుతాం నష్టపడతాము అందువల్ల మనం ఏం చేయాలి జ్యోతిష్యం అంటే గ్రహాల యొక్క పూజలు చేయాలి నీ ఇష్టదైవాన్ని పూజించాలి మరి మతాలు చాలా ఉన్నాయి ఎవరి మతానికి సంబంధించిన దేవుడిని వాళ్ళు పూజించండి కానీ ఇతర మతాన్ని మాత్రం ద్వేషించొద్దు ఇతర మతాన్ని దూషించొద్దు నీ దేవుడు తక్కువ నా దేవుడు ఎక్కువ అనేటువంటి మాటలు మనం మాట్లాడకూడదు అట్లా కాకుండా చెప్పినటువంటి గ్రహాల యొక్క దోషాలు పోవటానికి ఆ తగినటువంటి పూజలు చేసుకోండి ఇంకా మీకు కావాలంటే మీ జాతక చిత్రాలు వేయించుకోండి జ్యోతిష్యం చూపించుకోండి ఇంకా కావాలంటే ప్రతి నెలలో కూడా ఒక రకమైన పూజ ఒకటి జరుగుతుంది అటువంటి పూజల్లో పాల్గొంటే మీకు జ్యోతిష్యంలో ఏ గ్రహాల వల్ల దోషం ఉంది ఏ పూజ చేస్తే మీరు బాగుపడతారు ఆ రకం పూజలు మేము చేయిస్తాం మీ జాతకాలు చెబుతాం మీకు కావాలనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా హస్తసాముద్రిక ద్వారా మీ జాతకాలు చూపించుకోండి మీరు ఇప్పుడు చేయాల్సింది ఏమిటంటే శనికి పంతొమ్మిది వేలు జపం నల్ల నువ్వులు దానం ఇవ్వాలి రాహుకి పద్దెనిమిది వేలు జప చెప్పం మినుగుల దానం ఇవ్వాలి గురువుకి పదహారు వేలు జపం శనగల దానం ఇవ్వాలి కుజుడికి ఏడు వేలు జపం కందుల దానం ఇవ్వాలి బుధుడికి పదిహేడు వేలు జపం పెసలు దానం ఇవ్వాలి మరి చేతుకి ఏడు వేలు జపం ఉలవలు దానం ఇవ్వాలి ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేయాలి ఈ చెప్పేది కరెక్ట్ కాదా కాదంటే మీరు పేరు బట్టి బట్టి మాత్రం కాదు మీ జన్మ నక్షత్రాన్ని బట్టి చెబుతున్నాం మీ జన్మ నక్షత్రం అయితే ఈ చెప్పింది కరెక్టే అవుతుంది మీ జన్మ నక్షత్రం మీ జన్మలకం ఏదో పూర్తిగా తేల్చుకోవాలి మీ జాతకం చూపించుకోవాలి అప్పుడు మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి